పురంధేశ్వరి గారి లేఖ కలకలం రేపుతోంది. అది కూడా ఐపీఎస్లు ఐఏఎస్ల బదిలీకి సంబంధించి తాజాగా ఆమె రాసిన లేఖ ఏదైతే ఉందో ఈసీకి, ఇప్పుడు అదే ఒక రకంగా Chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నారా, Chandrababu నాయుడు గారు పురంధేశ్వరి గారు ఇద్దరూ కలిసి Jagan మీద కుట్ర చేస్తున్నారనే పాయింట్ రైజ్ అవుతుంది. తాజాగా పేర్ని నాని కూడా దీనికి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరిది గారి కోసం వదిన గారు తాపత్రయపడుతున్నారు అంటూ, మరిది గారి బాగు కోసం ఆమె అహర్నిశలు శ్రమిస్తున్నారు అంటూ, ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉండి ఆంధ్రప్రదేశ్లో ఒక జాతీయ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి ఆమె మరొక పార్టీకి, తెలుగుదేశం పార్టీకి వత్తాస పలకడం, సపోర్ట్ చేయడం ఏంటి అనేది, ఇప్పుడు ఆమె లేఖ రాయాల్సిన అవసరం ఏముంది అనేది కొంతమంది, అలాగే ఆ అధికారులతో ఆ ఇరవై రెండు మంది అధికారులతో వచ్చిన ఇబ్బంది ఏముంది అనేది కొంతమంది. ఓకే, ఈ ఉద్దేశం ఏదైనా దాని వెనకున్న రాజకీయం గురించే చర్చ వస్తుంది కాబట్టి రెండో కోణమే అందరూ చూస్తారు కాబట్టి దీని వెనక ఎటువంటి రాజకీయం ఉంది, ఎన్నికల సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీతో కలవాలి అని వెంపర్లాడినప్పుడే తెలుగుదేశం పార్టీ ఉద్దేశం ఎన్నికలు సజావుగా సాగాలి అంటే, అంటే ఎన్నికలంటే ఒక్క ఓటు వేయడమే కాదు, దానికి ముందు చాలా మసాలాలు యాడ్ చేయాల్సి ఉంటుంది, వంట చేసినప్పుడు ఎలా చేస్తారు అలాగా దానికోసం కేంద్రం సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అది సాధ్యమవుతుందని భావించే Chandrababu నాయుడు గారు టీడీపీ Janasena బీజేపీ కూటమి కోసం ఆయన చేసిన ప్రయత్నాలు, బీజేపీతో కలవడానికి పడిన తాపత్రయం, దీని వెనక అసలు కారణం ఇప్పుడు అర్థమవుతోంది అంటున్నారు. మరి వాస్తవాలు ఏంటనేది కాలమే నిర్ణయించాలి.